పార్టీకి పేదవాడు పేదవాడే, కులము మతం ఉండదు. ప్రతి పేదవానికి ఏదైతే మేము 6 గ్యారంటీ పథకాలు ప్రామిస్ చేస్తున్నామో అందరికీ చిట్ట చివరి వారికి కూడా ఒక సామెత ఉంది, వడ్డించేవాడు మనవాడు ఉంటే ఎక్కడ కూర్చున్నా లడ్డు అందుతుందంట. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే నిరుపేద వాళ్ళు ఎక్కడన్నా ఉండని వాళ్ళకు ఫస్ట్ లబ్ధిదారులకు ఎంపిక చేయాలనే ఉద్దేశంతోనే ఈ సమాచారం తీసుకుంటా ఉన్నారు. ఈ సమాచారం క్రోడీకరించిన తర్వాత మొత్తం కంప్యూటరైజ్ అయిన తర్వాత మళ్ళా ప్రభుత్వం మీ దగ్గరకు వస్తుంది, మీరు ఎంక్వైరీ చేస్తారు, అప్పుడు మీ ఒరిజినల్స్ అన్ని అడుగుతారు. ఇది ఓన్లీ అప్లికేషన్ మాత్రం, సమాచార సేకరణ మాత్రమే. కాబట్టి దీంట్లో సమగ్ర సమాచారం ఏదైతే కరెక్ట్ ఉంటుందో అప్పుడు మీకు అప్లికేషన్ రిజెక్ట్ కాదు, పెండింగ్ లో పడదు. కాబట్టి మీకు తెలియకుంటే మన పిల్లలు ఉంటారు, యూత్ పిల్లలు ఉన్నారు, లేకుంటే మన కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మన గ్రామ వాలంటీర్స్ ఎవరైనా కానీ ఒక హెల్ప్ డెస్క్ పెట్టిండ్రు. హెల్ప్ డెస్క్ లో కూడా మీకు హెల్ప్ చేస్తారు, వాళ్ళు రాస్తారు మీకు ఎట్లా రాయాలో కూడా తెలియకుండా. కానీ మీరు 100కి 4% అప్లై చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇంకా 3 రోజులు ఉంది, కానీ మంచిగా ఉంది ఇక్కడ పర్ఫార్మెన్స్. 620 కుటుంబాలలో దగ్గర దగ్గర 500 ఇళ్ళు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. మరి ఇంకా దగ్గర ఒక 100 మంది ఉన్నారు. ఇంకా 3 రోజులు టైం ఉంది కాబట్టి దానికి ఏం తొందర లేదు. మీకు ఎన్ని పనులు ఉన్నా, ఎందుకంటే ఇది కూడా మన పనే కాబట్టి. నాకు తెలుసు మీరు అందరూ కూడా నాట్లు నాటుతుండ్రు, వ్యవసాయ పనులు బిజీ ఉన్నారు. కానీ ఒక గంట పొద్దున్న సాయంత్రం వచ్చి ఒక 15 నిమిషాల్లో ఫామ్ ఫిల్అప్ చేసి అంత ఇచ్చేస్తే ప్రభుత్వానికి ఈ స్కీమ్లు అమలు పరచడంలో మీరు ఉపయోగపడతారు. మన అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళం అవుతాం. అందుకనే నేను ఒకటే అంటా ఉన్నా, ఇవాళ కంచెటి గంగాధర్ గారు చెప్పినట్టు గతంలో చెప్పినటువంటి గృహలక్ష్మి కానీ, ఈ ఏమంటారు దళిత బంధు కానీ, గిరిజన బంధు కానీ, బీసీ బంధు కానీ అన్ని స్కీములు రద్దయిపోయినాయి. గిరిజనులకు కావాలంటే, దళితులకు కావాలంటే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం ఈ 6 గ్యారంటీల కింద. మీకు అవసరం అంటే సపరేట్ కార్పొరేషన్స్ పెట్టి మరి లోన్స్ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అది ఆల్రెడీ మేము ఎస్టీ డిక్లరేషన్ లో మేము చెప్పినాం, తప్పకుండా విడతల వారీగా చేస్తాం. అయితే ఎవరైతే నిజంగానే మేము ఎలక్షన్ ప్రచారంలో కూడా చెప్పినాం, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 30%, 40% పర్సంటేజ్ తీసుకున్నారు దళిత బంధులో, గిరిజన బంధులో. గిరిజన బంధు మన ఇక్కడ స్టార్ట్ కాదు కానీ బీసీ బంధులు కానీ గృహలక్ష్మిలో అవి రావు. దయచేసి వాళ్ళ దగ్గర మీరు డబ్బులు వసూలు చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అంటే వాళ్ళు ఇంకా ఉల్టా పైసలు తీసుకొని మళ్ళీ ఇంకా బెదిరిస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఈ గ్రామంలోనే కాదు, పత్రికల ద్వారా కూడా, మీడియా ద్వారా కూడా మీరు సమాచారం దయచేసి అందరికీ కూడా చేరేయండి. ఆ ఎమ్మెల్యే కొడుకు కూడా పైసలు తీసుకుంటే వానమ్మడు కూడా వాడండి, ఎందుకంటే వాడే మూల కారణం అన్నిటికీ. అయితే అంటే ఈ సమాచారం ఇస్తున్న పాత ఏమి రావు, అవన్నీ బంధులే, ఆ బంధులన్నీ బంద్ అయినాయి. కాబట్టి అదంతా మోసం జరిగింది, మోసం జరుగుతుందనే మీరు అందరూ కూడా మార్పు కోరుకున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఖచ్చితంగా ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. మీకు అందరు కూడా అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలా, మీ గ్రామానికి మాకు వచ్చినందుకు మరొక మంద ప్రవీణ్ అని ఒక అబ్బాయి, మీ గ్రామస్తులే పాపం ఎన్ఆర్ఐ, అక్కడ ఏదో మన బహ్రెయిన్ కంట్రీలో సూరుకుట్ల ప్రవీణ్ కుమార్ గారు బహ్రెయిన్ కంట్రీలో పాపం ఆయన పైనుండి ఏదో జారిపోయి పడిపోయి చనిపోయిండు. చనిపోతే వాళ్ళ సన్ ఆఫ్ పెద్ద రాజన్న, వాళ్ళ కుటుంబానికి కూడా నేను స్థానిక ఎమ్మెల్యేగా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి మీరు అంటే కాంగ్రెస్ పార్టీ అంటే చెప్పింది చేస్తుంది, పాతకాలంలాగా ఉండదు ఇక. సో ఇక్కడ ఏమి కేసులు పెట్టుడు, ఇక బెదిరింపులు ఇవన్నీ ఉండయి. మేము కూడా అధికారులకు కూడా మొన్ననే ఇక ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా పిలిచి చెప్పడం జరిగింది, మీరు పాత సిస్టమ్ లాగా నడవది, ఇదంతా కొత్త సిస్టమ్, ఇది కాంగ్రెస్ పార్టీ. తర్వాత ఇక్కడ గోవర్ధన్ గారు, ఇక్కడ భూపతి రెడ్డి ఉన్నాడు, మరి బాగా చదువుకునే వ్యక్తి, ఉద్యమకారుడు, కాబట్టి ఇక్కడ అన్యాయానికి తావు లేదు అని చెప్పి మీరు అందరూ కూడా ఎవరు కూడా కంప్లైంట్ రాకుండా మరి నిజాయితీగా పనిచేయండి, మీకు మంచి పేరు తెచ్చుకోండి, నాకు మంచి పేరు తెండి, మరి ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడమని చెప్పడం జరిగింది. ఒక 3 నెలలు టైం ఇచ్చాము. నాకు తెలిసి వాళ్ళందరూ కూడా విజ్ఞులు, చాలా చదువుకున్న వాళ్ళు. మరి మొట్టమొదటి సంతకం ఆ 6 గ్యారంటీల మీద పెట్టడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు, లాల్ బహదూర్ స్టేడియంలో పెట్టిన తర్వాత మరి ఈ మాట ఎవరు ఇచ్చిండ్రు? సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. సోనియా గాంధీ గారు మన తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి. మరి తెలంగాణ ఇచ్చి 10 సంవత్సరాలు అయినప్పటికీ మరి అన్ని వర్గాల వారు అన్యాయానికి గురైనరు, మరి ఎవరు కూడా సంక్షేమ పథకాలు అందలేదని చెప్పి మనం ఏదైతే 6 గ్యారంటీలు అందరికీ, రైతులకు కానీ, మన విద్యార్థులకు కానీ, మహిళలకు కానీ, మరి పేదవాళ్ళకు అందరికీ కూడా అందేటట్టు ఆ పథకాలు నిర్మించిన తర్వాత మరి ప్రభుత్వం వచ్చింది. మరి సోనియా గాంధీ గారి బర్త్డే రోజే 2 రోజులకే మనము ఒక 2 స్కీమ్లు అమల్లోకి తెచ్చుకోవడం జరిగింది. మీకు అందరూ కూడా తెలుసు. సరే, దూస్గామకు ఇవాళ బస్సు వస్తున్నా రాదా లేకుండా మీరు అట్లీస్ట్ డిచ్పల్లికి నిజామాబాద్, నిజామాబాద్ కాదు హైదరాబాద్, ఇంకా బాసరకు ఎక్కడంటే కూడా మీకు అందరు కూడా మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సు ఇలా ఫ్రీ చేసినాం. మీ దాంట్లో చాలా మంది ప్రయాణం కూడా చేసి ఉంటారు. అయితే అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ పథకం, పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, కార్పొరేట్ వైద్యం అందించాలి అనే ఉద్దేశంతోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్థాపించినటువంటి ఆరోగ్యశ్రీ పథకం గత 10 ఏళ్లలో మొత్తం నీరు గారినటువంటి సందర్భంలో మరి మీకు అందరు కూడా తెలుసు, ఏ హాస్పిటల్ అయినా కానీ ఇవాళ లక్షల రూపాయలు బిల్స్ అవుతా ఉన్నాయి. దాన్ని అడ్డుకోవడానికి మరి పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా 10 లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. ఇవి రెండే కాకుండా మిగతా పథకాలు కూడా అమలు పరచాల. 100 రోజులు అమలు పరచమన్న మాట కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇవాళ మరి మీరే అందరు కూడా ఎంఆర్ఓ ఆఫీస్కో లేకుంటే ఇంకా జిల్లా కలెక్టర్ ఆఫీస్లో అక్కడ పోయి లైన్లు కట్టి మరి వారాల కొద్ది తిరిగే బదులు మీ గ్రామంలోనే కౌంటర్లు పెట్టి, మీ గ్రామ పంచాయతీలోనే కౌంటర్ పెట్టి మరి గ్రామ సభ నిర్వహించి మీ దగ్గర దరఖాస్తు తీసుకోవడం జరుగుతూ ఉంది. మీరందరూ ఆలోచించాలి, ఇది ప్రజల దగ్గరికే పరిపాలన వచ్చినట్టు లెక్క. అధికారులు మీ దగ్గరికి వచ్చారు, మీ గ్రామానికి వచ్చారు. ఇక సెంటర్లో కూర్చొని 28వ తారీఖు నుండి 6వ తారీఖు వరకు ఇక్కడ అప్లికేషన్ తీసుకుంటా ఉన్నారు. ఇలా గ్రామ సభ కూడా నిర్వహిస్తా ఉన్నామంటే ప్రజల వద్దకు పాలన ఏ విధంగా తీసుకుపోవాలో కాంగ్రెస్ పార్టీ మీరు చూస్తా ఉన్నారు. ఈ సందర్భంగా నేను మీకు అందరూ కోరుకునేది ఏంటంటే, ఈ ఐదు గ్యారంటీలు, ఒక విద్యా వికాస్ తప్పితే మిగతా ఐదు గ్యారంటీలో మీకు డీటెయిల్స్ అడుగుతున్నారు. అప్లికేషన్ ఫామ్స్ మీరు అందరూ కూడా చాలా మంది ఫిలప్ చేశారు. ఇవాళ ఐదు టేబుల్ ఉంటాయంటారు, ఒక మహిళలకు సపరేట్ కౌంటర్, మన జనరల్ కౌంటర్ కూడా పెట్టింది. ఆ జనరల్ కౌంటర్ కూడా మీకు ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా ఏంటంటే, 10 సంవత్సరాల నుండి మన దగ్గర దూస్గాంలో ఎన్నో కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి. కొంతమంది కొత్తగా జన్మించారు, కొత్తగా కొంతమంది అంటే మరణించి ఉంటారు. సో రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేయాలన్నా కానీ, లేదంటే మన కుటుంబ సభ్యులను కొత్త వారిని పెళ్ళైన వారి కుటుంబం ఏర్పడితే వాళ్ళకి రేషన్ కార్డులు 10 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఇవ్వాలి, గత ప్రభుత్వం. కాబట్టి వాళ్ళు మీకు స్పెషల్గా ప్రత్యేకంగా ఒక కౌంటర్ పెట్టి ఇక్కడ మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తా ఉన్నారు మీకు. మీ సేవ నుండి కానీ లేకుంటే మీ ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. రేషన్ కార్డు కొరకు కూడా మీరు అప్లై చేసుకోండి జనరల్ కౌంటర్లో. ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు రేషన్ కార్డులు. ఎందుకంటే మనం రాబోయే ఈ ఆరు గ్యారంటీ పథకాలు అమలు కావాలంటే రేషన్ కార్డే ముఖ్యం. రేషన్ కార్డు ఉంటేనే మీరు అంటే బిలో పావర్టీ లైన్ అంటారు, అంటే ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళ కింద వస్తారు. కాబట్టి ఇవి అప్లై చేసుకోండి. దీంట్లో రెండు ఉంటాయి, ఒకటి మార్పులు చేర్పులు చేసుకోవచ్చు, ఇంకోటి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు. మీకు ఒక ఇప్పుడు మనకి ఇచ్చిన డేటాలో ఈ గ్రామంలో 620, ఏమంటారు, హౌస్ ఉన్నాయి, ఇండ్లు. కానీ చాలా మంది కిరాయి ఇళ్ళలో కూడా ఉన్నారు. లేకుంటే ఒక్క కుటుంబంలో ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, హౌస్ నెంబర్ ఒకటే ఉంది. వాళ్ళు కూడా ఇవాళ రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. దయచేసి ఎంఆర్ఓ గారు మీరందరూ కూడా ఇంకా నంబర్ ఆఫ్ అప్లికేషన్స్ పెంచొచ్చు, పెరగొచ్చు. ఇది మీరు 620 వచ్చినాయి కదా ఇక్కడ.